Welcome to my channel. ఈరోజు మార్నింగ్ అండి డ్రింక్ అండి. ఇది వెయిట్ లాస్ కాదు, దగ్గు కఫం పోవడానికి. మీరు చూస్తున్నది కదా, ఇవి ఎలా మరగనివ్వాలండి. ఒక glass two fifty M L glass వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మేము రెమెడీ చేసుకున్నాం, చూపిస్తున్నాను చూడండి. ఆనియన్స్, జంజీర్, లిమోన్ చూస్తున్నారు కదా, ఉల్లిపాయ, అల్లం ముక్కలు, నిమ్మకాయ ముక్కలు. ఓకేనండి. ఇవి ఇప్పుడు ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్కరికి తుమ్ములు అనేది, జలుబు అనేది చేస్తుంది, కఫం అనేది పెరుగుతుంది. మనకి ఇది తాగడం వల్ల గొంతుకులో గురగురలాడటం తగ్గుతుందండి. అలాగే కొంచెం వాయిస్ కూడా క్లియర్ అవడానికి, కొంచెం జలుబు నుండి మనకి ఉపశమనాన్ని కలిగిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి మరిగినట్లోని మనం ఒకటిగా వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్నాను, అల్లం ముక్కలు వేసుకున్నాను, అలాగే నిమ్మకాయ ముక్కలు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బాయిల్ చేసుకోవాలండి. బాగా బాయిల్ అవ్వాలి. నేను చూపించిన విధంగా మీరు బాయిల్ చేసుకోవాలండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది టేస్టీగా ఉంటుంది తాగడానికి డ్రింకు, కానీ మనకి చాలా యూజ్ఫుల్గా చాలా హెల్ప్ చేస్తుందండి మన హెల్త్కి. ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు మీ సపోర్ట్ కావాలి, మీరు మర్చిపోవద్దు, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము కొత్తగా ఛానల్లోకి వచ్చాము, మీ సపోర్ట్ బట్టి ఫ్రెండ్స్ మేము కొంచెం వీడియోస్ చేయగలుగుతాము. Okay friends, bye bye, thank you, thank you my watch.